రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగిన గత ఐపీఎల్ సీజన్లో తమ విధ్వంసకర ఆట తీరుతోటి ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు బ్యాటర్లు సంవత్సరం తర్వాత మళ్ళీ అదే ఆట తీరుతోటి మరోసారి ఉప్పల్ మైదానంలో పరుగుల సునామీ సృష్టించారు. ఈ ఐపీఎల్ సీజన్లో రాజస్థాన్ రాయల్స్తో జరుగుతున్నటువంటి తొలి మ్యాచ్లో హైదరాబాద్ బ్యాటర్లు Ishan Kishan, Travis Head, Heinrich Klaasen, Abhishek Sharma విధ్వంసకర బ్యాటింగ్ తోటి ఐపీఎల్ చరిత్రలోనే సెకండ్ హైయెస్ట్ స్కోర్ను సాధించారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేపట్టినటువంటి ఎస్ఆర్హెచ్ జట్టుకు ఓపెనర్లు Travis Head and Abhishek Sharma ఇద్దరు కలిసి శుభారంభాన్ని అందించారు. గత సీజన్లో తమ విధ్వంసకరమైనటువంటి బ్యాటింగ్తో ప్రత్యర్థులను గడగడలాడించినటువంటి వీరిద్దరూ సంవత్సరం తర్వాత కూడా మళ్ళీ అదే ఊపును కొనసాగిస్తూ ఆర్ఆర్ బౌలర్ను చీల్చి చెండాడారు. ఫజల్ హక్ ఫారూఖీ వేసినటువంటి తొలి ఓవర్లోనే Abhishek Sharma రెండు ఫోర్లతో పరుగుల ప్రవాహాన్ని ప్రారంభించాడు. ఇక తీక్షణ వేసినటువంటి రెండో ఓవర్లో TRAVIS HEAD వరుసగా ఒక ఫోర్ మరో సిక్సర్ తోటి మొత్తం పద్నాలుగు పరుగులు పిండుకున్నాడు. ఫజల్ హక్ ఫారూఖీ వేసినటువంటి మూడో ఓవర్లో Abhishek Sharma వరుసగా మూడు ఫోర్లు కొట్టాడు. అదే ఓవర్లో TRAVIS HEAD ఒక సిక్స్ బాదటంతో ఆ ఓవర్లో ఏకంగా ఇరవై ఒక్క పరుగులు వచ్చాయి. మూడు ఓవర్లు ముగిసేసరికి ఎస్ఆర్హెచ్ వికెట్ నష్టపోకుండా నలభై ఐదు పరుగులు చేసింది. అయితే తీక్షణ వేసినటువంటి నాలుగో ఓవర్ మొదటి బంతికే భారీ షాట్ కొట్టపోయినటువంటి Abhishek Sharma జైస్వాల్కు సింపుల్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. పదకొండు బంతులు ఎదుర్కొన్నటువంటి Abhishek Sharma ఐదు ఫోర్లతో ఇరవై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా నలభై ఐదు పరుగుల వద్ద ఎస్ఆర్హెచ్ తన తొలి వికెట్ను కోల్పోయింది. ఇక మూడవ స్థానంలో Ishan Kishan బ్యాటింగ్కు వచ్చాడు. ఇటీవల జరిగినటువంటి మెగా ఆక్షన్లో ఇషాన్ కిషన్ను ఎస్ఆర్హెచ్ జట్టు కొనుగోలు చేసినటువంటి విషయం తెలిసిందే. Ishan Kishan వచ్చి రావడంతో వరుసగా రెండు ఫోర్లు బాదాడు. నాలుగో ఓవర్లో బౌలింగ్కి దిగినటువంటి రాజస్థాన్ రాయల్స్ ప్రధాన పేస్ బౌలర్ jofra Archer కు TRAVIS HEAD ఏకంగా చుక్కలు చూపించాడు. ఆ ఓవర్లో TRAVIS HEAD నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ఏకంగా ఇరవై మూడు పరుగులు పిండుకున్నాడు. సో TRAVIS HEAD దెబ్బకు jofra Archer మళ్ళీ చాలాసేపు బౌలింగ్కే దిగలేదు. ఇక తీక్షణ వేసినటువంటి ఆరో ఓవర్లో Ishan Kishan, TRAVIS HEAD వీరిద్దరు కలిసి చెరో ఫోర్ కొట్టారు. ఆరు ఓవర్ల పవర్ ప్లేలో ఎస్ఆర్హెచ్ ఒక వికెట్ నష్టానికి ఏకంగా తొంభై నాలుగు పరుగులు చేసింది. అంటే ఓవర్కు సగటున పదిహేనుకు పైగా పరుగులు చేసిందన్నమాట. ఐపీఎల్ చరిత్రలోనే పవర్ ప్లేలో ఒక జట్టు చేసినటువంటి హైయెస్ట్ స్కోర్లలో ఇది ఐదవ స్థానంలో ఉంది. పవర్ ప్లేలో హైయెస్ట్ స్కోర్లలో ఐదింట నాలుగు ఎస్ఆర్హెచ్ పేరిటే ఉండటం విశేషం. ఇక సందీప్ శర్మ వేసినటువంటి ఏడో ఓవర్లో Ishan Kishan కొట్టినటువంటి ఒక ఫోర్తో కలిపి పన్నెండు పరుగులు వచ్చాయి. లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్లు అయినటువంటి వీరిద్దరు కలిసి రాజస్థాన్ బౌలర్లను ఉతికి ఆరేశారు. నితీష్ రాణా వేసినటువంటి ఎనిమిదో ఓవర్ తొలి బంతికి సింగిల్ తీసినటువంటి TRAVIS HEAD కేవలం ఇరవై ఒక్క బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఆ ఓవర్లో మొత్తం తొమ్మిది పరుగులు వస్తే సందీప్ శర్మ వేసినటువంటి తొమ్మిదో ఓవర్లో ఎనిమిది పరుగులు వచ్చాయి. ఇక తుషార్ దేశ్ పాండే వేసినటువంటి పదో ఓవర్లో మూడో బంతికి భారీ షాట్ కొట్టపోయినటువంటి TRAVIS HEAD మిడాఫ్లో హెట్ కి సింపుల్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ముప్పై ఒక్క బాల్స్ ఆడినటువంటి TRAVIS HEAD తొమ్మిది ఫోర్లు మూడు సిక్సర్లతో అరవై ఏడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. TRAVIS HEAD అవుట్ కావడంతో రాజస్థాన్ బౌలర్లు ఊపిరి పీల్చుకున్నారు. TRAVIS HEAD, Ishan Kishan వీరిద్దరు కలిసి రెండో వికెట్కు ముప్పై తొమ్మిది బంతుల్లోనే ఎనభై ఐదు పరుగులు జోడించారు. సో పది ఓవర్లు ముగిసేసరికి ఎస్ఆర్హెచ్ జట్టు రెండు వికెట్ల నష్టానికి నూట ముప్పై ఐదు పరుగులు చేసింది. నాలుగో ఓవర్లో బౌలింగ్ వేసినటువంటి jofra Archer మళ్ళీ TRAVIS HEAD అవుట్ అయిన తర్వాత కానీ బౌలింగ్కి రాలేదు. పదకొండో ఓవర్లో బౌలింగ్కి వచ్చినటువంటి జోఫ్రా ఆర్చర్కు Nitish Kumar Reddy రెండు ఫోర్లతోటి మళ్ళీ స్వాగతం పలికాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి నితీష్ రెడ్డి, ఆ తర్వాత Ishan Kishan వీరిద్దరు కలిసి పరుగుల ప్రవాహాన్ని కొనసాగించారు. jofra Archer వేసినటువంటి పదమూడో ఓవర్లో వరుసగా రెండు సిక్స్లు కొట్టినటువంటి Ishan Kishan కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఆ ఓవర్లో మరో సిక్స్ కొట్టినటువంటి Ishan Kishan మొత్తంగా ఆ ఓవర్లో ఇరవై రెండు పరుగులు పిండుకున్నాడు. TRAVIS HEAD అవుట్ అయిందని చెప్పేసి బౌలింగ్కి వచ్చినటువంటి జోఫ్రా ఆర్చర్కి ఈసారి Ishan Kishan యముడిలా తయారయ్యాడు. అయితే తీక్షణ వేసినటువంటి పదిహేనో ఓవర్లో ఒక ఫోర్ కొట్టినటువంటి నితీష్ రెడ్డి ఆ మరుసటి బంతికి భారీ షాట్ కొట్టి డీప్ మిడ్ వికెట్లో జైస్వాల్కు సింపుల్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. పదిహేను బంతులు ఎదుర్కొన్నటువంటి Nitish Kumar Reddy ఒక సిక్స్ నాలుగు ఫోర్లతోటి ముప్పై పరుగులు చేసి అవుట్ అయ్యాడు. Ishan Kishan, Nitish Kumar Reddy ఇద్దరు కలిసి మూడో వికెట్కు ఇరవై తొమ్మిది బంతుల్లోనే ఏకంగా డెబ్బై రెండు పరుగులు జోడించారు. ఇక ఐదవ స్థానంలో మరో విధ్వంసక బ్యాటర్ henrich Klassen క్రీజులోకి వచ్చాడు. పద్నాలుగు పాయింట్ ఒక్క ఓవర్లోనే ఎస్ఆర్హెచ్ రెండు వందల పరుగుల మైలురాయిని చేరుకుంది. పదిహేను ఓవర్లు ముగిసేసరికి ఎస్ఆర్హెచ్ మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనిమిది పరుగులు చేసింది. ఇక తుషార్ దేశ్పాండే వేసినటువంటి పదహారో ఓవర్లో Ishan Kishan, Klassen చెరో ఫోర్ కొట్టడంతో ఆ ఓవర్లో పదకొండు పరుగులు వచ్చాయి. సందీప్ శర్మ వేసినటువంటి పదిహేడో ఓవర్లో చివరి రెండు బంతుల్ని క్లాసన్ వరుసగా సిక్స్ ఫోర్ కొట్టాడు. దీంతో ఐపీఎల్లో క్లాసన్ వెయ్యి పరుగులను పూర్తి చేసుకున్నాడు. ఇక పదిహేడవ ఓవర్లో బౌలింగ్కి వచ్చినటువంటి జోఫ్రా ఆర్చర్కు Ishan Kishan, henrich Klassen వీరిద్దరు కలిసి మళ్లీ చుక్కలు చూపించారు. ఇద్దరు కలిసి ఆ ఓవర్లో ఏకంగా ఐదు బౌండరీలతోటి ఇరవై మూడు పరుగులు పిండుకున్నారు. పాపం jofra Archer ముఖం చూస్తే జాలి కలిగింది. రాజస్థాన్ రాయల్స్ ప్రధాన ఫాస్ట్ బౌలర్ అయినటువంటి జోఫ్రా ఆర్చర్ను హైదరాబాద్ బ్యాటర్లందరూ చితకబాదారు. దీంతో నాలుగు ఓవర్లలోనే jofra Archer ఏకంగా డెబ్బై ఆరు పరుగులు సమర్పించుకున్నాడు. అంటే ఓవర్కు సగటున పంతొమ్మిది చొప్పున పరుగులు ఇచ్చాడనమాట. ఇక సందీప్ శర్మ వేసినటువంటి పంతొమ్మిదవ ఓవర్లో రెండో బంతికి భారీ షాట్ కొట్టినటువంటి క్లాసన్ బౌండరీ వద్ద రియాన్ పరాగ్కు సింపుల్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. పద్నాలుగు బాల్స్ ఆడినటువంటి henrich Klassen ఐదు ఫోర్లు ఒక సిక్సర్తో ముప్పై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. Ishan Kishan, henrich Klassen వీరిద్దరు కలిసి నాలుగో వికెట్కు ఇరవై ఐదు బంతుల్లోనే యాభై ఐదు పరుగులు జోడించారు. సందీప్ శర్మ వేసినటువంటి పంతొమ్మిదో ఓవర్లో వరుసగా రెండు సిక్సర్లు బాదినటువంటి Ishan Kishan మూడవ బంతికి రెండు పరుగులు తీసి కేవలం నలభై ఐదు బంతుల్లోనే తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. చివర్లో వేగంగా పరుగులు చేసే క్రమంలో అంకిత్ వర్మ, అభిషేక్ మనోహర్ వీరిద్దరు వికెట్లను కోల్పోయినటువంటి ఎస్ఆర్హెచ్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లు ముగిసేసరికి ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఆరు పరుగుల భారీ స్కోర్ చేసింది.
ఐపీఎల్ చరిత్రలోనే ఇది సెకండ్ హైయెస్ట్ స్కోర్. గత సీజన్లో ఇదే ఎస్ఆర్హెచ్ జట్టు ఆర్సీబీపై రెండు వందల ఎనభై ఏడు పరుగులు చేసినటువంటి సంగతి తెలిసిందే. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Ishan Kishan మొత్తంగా నలభై ఏడు బంతులు ఎదుర్కొని పదకొండు ఫోర్లు ఆరు సిక్సర్లతోటి నూట ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిస్తే, చివర్లో బ్యాటింగ్కి వచ్చినటువంటి కెప్టెన్ కమిన్స్ ఒక బంతి ఎదుర్కొని పరుగులేమీ చేయకుండా నాటౌట్గా నిలిచాడు. దీంతో ఎస్ఆర్హెచ్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసింది. అంటే ఓవర్కి సగటున పద్నాలుగు పాయింట్ మూడు చొప్పున పరుగులు చేసిందన్నమాట. సో Abhishek Sharma కానీ, ఆ తర్వాత TRAVIS HEAD కానీ, Ishan Kishan కానీ, Nitish Kumar Reddy కానీ, henrich Klassen కానీ, అంకిత్ వర్మ కానీ వీరందరూ కూడా మరి స్ట్రైక్ రేటు రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్ తోటి బ్యాటింగ్ చేయటం విశేషం. అంటే ఎస్ఆర్హెచ్ బ్యాటర్లలో అందరూ సమిష్టిగా దూకుడుతోటి రాణించారు. ఎస్ఆర్హెచ్ ఇన్నింగ్స్లో ఏకంగా ముప్పై నాలుగు ఫోర్లు పన్నెండు సిక్సర్లు నమోదు కావటం విశేషం. ఇక రాజస్థాన్ రాయల్స్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే పాపం బౌలర్లందరూ కూడా భారీగా పరుగులు సమర్ప సమర్పించుకున్నారు. ముఖ్యంగా వాళ్ళ ప్రధాన బౌలర్ jofra Archer పరిస్థితి మరీ దారుణంగా ఉంది. నాలుగు ఓవర్లు బౌలింగ్ వేసినటువంటి jofra Archer ఒక్క వికెట్ తీయకపోగా ఏకంగా డెబ్బై ఆరు పరుగులు సమర్పించుకున్నారు. తుషార్ దేశ్పాండే మూడు వికెట్లు, తీక్షణ రెండు వికెట్లు తీస్తే సందీప్ శర్మ ఒక వికెట్ తీశారు. అయితే దాదాపు బౌలర్లందరూ కూడా భారీగానే పరుగులు సమర్పించుకున్నారు. ఒక నితీష్ రాణా మాత్రమే ఓవర్కు సగటున పదికి లోపు పరుగులు ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా ఓవర్కి సగటున పదికి పైగా పరుగులు సమర్పించుకున్నారు. jofra Archer ఓవర్కి పంతొమ్మిది చొప్పున, ఫజల్ హక్ ఫారూకి ఓవర్కి పదహారు పాయింట్ మూడు చొప్పున, ఇక సందీప్ శర్మ ఓవర్కి పన్నెండు పాయింట్ ఎనిమిది చొప్పున, ఈ విధంగా మరి అందరూ కూడా భారీగా పరుగులు సమర్పించుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఎస్ఆర్హెచ్ బ్యాటర్ల దూకుడైనటువంటి బ్యాటింగ్ ముందు బౌలర్లందరూ తేలిపోయారని చెప్పాలి. ఇక రాజస్థాన్ రాయల్స్ యొక్క విజయ లక్ష్యము రెండు వందల ఎనభై ఏడు పరుగులు. సో అన్ని పరుగులు చేస్తే ఐపీఎల్ చరిత్రలోనే అది హైయెస్ట్ స్కోర్ అవుతుంది. గతంలో రెండు వందల ఎనభై ఏడు పరుగులు ఎస్ఆర్హెచ్ చేసింది. ఒకవేళ రాజస్థాన్ రాయల్స్ ఈ లక్ష్యాన్ని ఛేదిస్తే మాత్రము ఐపీఎల్లో రికార్డులన్నింటినీ తిరగరాసినట్లే చెప్పాలి. సో మొత్తానికి రాజస్థాన్ రాయల్స్కు ఈ లక్ష్యాన్ని ఛేదించడం అంత ఆషామాషి విషయం కాదు. సో ఈ స్కోర్ చూసిన తర్వాతనే ninety nine point nine nine percent S R H గెలిచినట్లుగానే చెప్పుకోవాలి. ఎస్ఆర్హెచ్ ఖాతాలో తొలి విజయం నమోదైనట్లుగానే భావించాలి. మరి ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్పై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.